కర్నూలు జిల్లా ఆలూరు మండలం మొలగవల్లిలో మెయిన్ ప్రాథమిక పాఠశాలలో నిర్మించిన సచివాలయం భవనాన్ని Aluru T D P in-charge Vaikuntham Jyothi ప్రారంభించారు. రిబ్బన్ కట్ చేసి పాఠశాలను తిరిగి ఉపాధ్యాయులకు అప్పగించారు. ఈ సందర్భంగా గత వైసీపీ ప్రభుత్వంలో కోర్టు మొట్టికాయలు వేసిన వారికి అప్పగించకుండా భయభ్రాంతులకు గురి చేశారన్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పాఠశాల ఆవరణలో సచివాలయాలను పాఠశాలకే అప్పగించాలని నిర్ణయించి అందించామని జ్యోతి అన్నారు.
మీ స్కూల్ బాగుందా? బాగుంది. టీచర్స్ అంతా బాగా చెప్తున్నారు చదువు ఆ? అందరికీ బాగా అర్థమవుతున్నాయా? మీ టీచర్స్ మీతో బాగుంటారా?
విషయం ఏమిటంటే, ఇది ప్రారంభోత్సవం అనడం కంటే ఇది వాళ్ళకు తిరిగి అప్పగించడం కోసమే వచ్చినాం మేము. ఇది మీరందరూ ప్రారంభోత్సవం అంటున్నారు, ఇది ప్రారంభోత్సవం కాదు. ఇది వాళ్ళకు వాళ్ళ స్కూల్ లిమిట్స్ లో ఉన్న బిల్డింగ్ ని వాళ్ళకి తిరిగి అప్పగించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఎంఈఓ గారు ఆధ్వర్యంలో మనం మనం గతంలో చూసినాం, ఇప్పుడు చూస్తున్నాం. మనం గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఎలా ఉంది, ఆ రోజు ఎన్ని ఇబ్బందులు, రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క చోట ఇబ్బందులే. లాస్ట్ కి స్కూల్స్ కూడా ఇడిచిపో పెట్టుకోకుండా పరిస్థితి చూసాం మనం. ఈరోజు స్కూల్ లిమిట్స్ అంటే ఒక ప్రశాంత వాతావరణంలో పిల్లలకు ఎవరి డిస్టర్బెన్స్ లేకుండా జరగాల. అలాంటి స్కూల్స్ కూడా వదిలిపెట్టుకోకున్నట్లుగా గత వైసీపీ ప్రభుత్వం స్కూల్ లిమిట్స్ లోనే సచివాలయం బిల్డింగ్ కట్టేకి అనుమతులు ఇచ్చి అక్కడ వివిధ రకాల ప్రజలు, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు వస్తుంటారు. స్కూల్ లిమిట్స్ లోకి అలాంటివి ఎంట్రీ చేయకుండా ఉండాలి. కానీ గత వైసీపీ ప్రభుత్వం ఇలాంటి వాటికి పర్మిషన్లు ఇచ్చి బిల్డింగ్లు కట్టారు. చివరికి పరిస్థితి ఎంతవరకు వచ్చిందంటే మీకు అందరికీ తెలుసు. కోర్టు కూడా ఈ విషయం తప్పు పట్టిందంటే వాళ్ళకి కోర్టు నుంచి కూడా చెప్పించుకునే పరిస్థితి వచ్చిందంటే వాళ్ళ పార్టీ, వాళ్ళ ప్రభుత్వం ఎంత దిగజారిందనే దానికి ఈ ఒక్క నిదర్శనం చాలు. వేరేవి చాలా చేశారు, అయినా కూడా ఇది ఇంకా స్కూల్ పిల్లల దాంట్లో కూడా వచ్చారంటే ఇంకా మనం కూడా చూడాలా. అందుకే వాళ్ళకి బుద్ధి చెప్పి ఇంకా ప్రజలు, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాళ్ళని పదకొండు సీట్లకు పరిమితం చేసి మన కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారంటే మీకు అర్థమవుతుంది.